అంటే ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, అది భువనేశ్వర్ గారిని కావచ్చు, లోకేష్ని కావచ్చు, ఇలా పార్టీలో ఉన్న ముఖ్యమైన నేతల్ని, రెండు పార్టీలకు సంబంధించిన ముఖ్యమైన నేతల్ని తిట్టమని వాళ్లే స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళ? అది కూడా ఇంతలా కించపరుస్తూ వ్యక్తిగతంగా దాడి చేస్తూ. అంటే నేను మిమ్మల్ని అడగట్లా, మీరు
ప్రతి పదం వాళ్లే రాశారని నేను చెప్పలేను కానీ సార్, ప్రతి పదం సార్ అశోక్ గారు ప్రెస్ మీట్లలో స్క్రిప్ట్ లేకుండా మాట్లాడరు.
ఒకటి రెండు సార్లు మాట తూలితే తూలుండొచ్చు కానీ యా
కొంతమంది నాయకులు ఎవరైతే అసెంబ్లీలో మాట్లాడారో వాళ్ళకు కూడా స్క్రిప్ట్లు ఖచ్చితంగా ఇచ్చారు. అవి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చే మాట్లాడారు. కాదని చెప్పమనండి, వాళ్ళతో లైవ్కి దిగుతా, ఎవరైనా కావచ్చు వాళ్ళు. నేను అడుగుతున్నా, ప్రతి మనిషిలో కొంత సంస్కారం అనే ఒక యాంగిల్ ఉంటుంది. మరి అసెంబ్లీలో ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు దాన్ని మనమే అదుపు చేయాలి. మనం అదుపు చేస్తే ఆ విధంగా మాట్లాడరు, ఇది మా నాయకుడికి నచ్చదని చెప్పి భయపడతారు. కానీ అసెంబ్లీలో అలా మాటలు, దూషణలు, దారుణమైన సంభాషణలు జరుగుతున్నప్పుడు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆపనందుకు నాకు కూడా బాధ అనిపించింది. దాన్ని చూసి రెచ్చిపోయి ఒకరికన్నా ఒకరు పోటీ పడి మనకు మంత్రి పదవి రావాలంటే ఇంకా తిట్టాలని తిట్టారు. ఎంతవరకు కరెక్ట్?
అంటే అది మీకు చేత కాలేదు కదా రవిచంద్రారెడ్డి గారు.